తమన్నా విజయ్ వర్మలు అందుకే విడిపోయారట. పబ్లిక్ లోనే వెక్కి వెక్కి ఏడ్చేసింది తమన్నా. మనందరికీ తెలిసిందే, తమన్నా విజయ్ వర్మలు వీరు లవ్ లో ఉన్నారు, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ అప్పట్లో చాలానే వార్తలు వచ్చాయి. వీరు కూడా ఏ ఈవెంట్ కి వెళ్ళినా సరే, ఏ అవార్డ్ ఫంక్షన్ కి వెళ్ళినా సరే కలిసి వెళ్ళడం, తమన్నా బ్యాగ్ ని విజయ్ వర్మ క్యారీ చేయడం, మీడియా వాళ్ళు అడిగితే నవ్వుకుంటూ సిగ్గుపడడం మనం చూసాం. కానీ అనుకోకుండా వీరి మధ్య కెరియర్ కి సంబంధించి గొడవలు రావడం వల్లే విడిపోయారని తెలుస్తుంది. ఇప్పటికే తమన్నా ఏజ్ 35 దాటడంతో పెళ్లి ప్రపోజల్ చేసిందట. కానీ విజయ్ వర్మ ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదని అందుకని రిజెక్ట్ చేశాడని తెలుస్తోంది. దీంతో వీరిద్దరి మధ్య గొడవలు కాస్త పెరిగి బ్రేకప్ దాకా వచ్చేసింది. అయితే వీరిద్దరు ఇప్పుడు విడివిడిగానే ఉంటున్నారు. అయితే ఈ మధ్య తమన్నా ఏడ్చుకుంటూ ఎయిర్పోర్ట్ లో కనిపించింది. ఈ మధ్య ఎయిర్పోర్ట్ లో తమన్నా రావడం చూసి ఫ్యాన్స్ కాస్త ఫొటోస్ కోసం ఎగబడ్డారు. అందులో ఒక తమన్నా డైహార్డ్ ఫ్యాన్ అయితే చేతి మీద డైరెక్ట్ గా తమన్నా ఫోటోనే వేయించేసుకుంది. తమన్నా కనిపించగానే కాళ్ళ మీద పడిపోయి ఆవిడ చేతి మీద టాటూ చూపించింది. వెంటనే తమన్నా టాటూను చూసి ఏడ్చేసింది. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.